ప్రేయర్ సాంగ్ మా.
దినోత్సవంగా నిర్వహించాలనేటువంటి సంకల్పించుకొని ఆ రోజు నుంచి జాతీయంగా అన్ని దేశాల్లో కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ మహిళలకు పూర్తి ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఈ పరిస్థితి చేస్తూ ఉన్నారు. మనకు స్థానిక సంస్థల్లో అయితే మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఇచ్చారు. ఇటు మరి కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి మహిళలకు అన్నిట అవకాశాలు కల్పించేదానికోసం ఇటు రిజర్వేషన్లు కావచ్చు, అదేవిధంగా విద్యా సంస్థల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, అన్ని అవకాశాలు కల్పిస్తుంది. ఇటు
చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మహిళల ఒక ఔన్నత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. మహిళలకే ఉంది, మగవారికి లేదు. అది మహిళలకే ఉందంటే మహిళా శక్తి ఎంత గొప్పదో మీరు మనం ఆలోచించుకోవాల్సిన, మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమానికి ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా గర్వంగా మహిళా దినోత్సవం అనేసి జరుపుకునేదానికి చెప్పుకోవడానికి చాలా గర్వకారణం. మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మహిళలు ఎదగడానికి చాలా ముందుకు వస్తున్నారు. గత పది ఇరవై సంవత్సరాల ముందు మహిళలు బయటకు వచ్చేవాళ్ళు కారు. ఎవరో రిజర్వేషన్లు ఉంటే రాజకీయాల్లో ముందుకు వచ్చేవాళ్ళు, టెన్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం మహిళలకు మొన్న ఇవ్వడం చాలా గర్వకారణం. ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఆది అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళల పక్షపాతి, మహిళలకు మంచి గౌరవం దక్కే విధంగా చేయాలనే ఆలోచన పరుడు చేస్తున్నారు. యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా మహిళల పట్ల సానుకూలత ప్రకటించి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కూడా చేస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రాజకీయాల్లో అమెండ్మెంట్ జీవో ఇవ్వాలనేసి కూడా చెప్పడం ప్రధానమంత్రి గారు కూడా అందరికీ తెలిసిన విషయం. ఖచ్చితంగా అది కూడా అమలు చేసే దిశగా ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇంకా వివిధ రంగాల్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు ఇచ్చే అవకాశాలు కూడా ఉంది. మహిళలు ముఖ్యంగా ఇంటిని చక్కదిద్దుకుంటూ ఒక పక్క పిల్లలు, భార్య, భర్తను, తల్లి, అత్త మామలను చూసుకుంటూ, ఇంకా ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా చూసుకుంటూ, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ చాలా కష్టపడుతున్నారు మహిళా సోదరులు. మగవారి కంటే ఎక్కువ కష్టపడే కష్టం మహిళలదేనేసి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీరు పడే కష్టం పురుషులు కూడా సగం కూడా కష్టపడరు. ఏదో బయట పోయేస్తారు, ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, వచ్చి ఇంటికి వచ్చి ఉంటారు. వారు వచ్చినప్పటికీ అన్ని సౌకర్యాలు చేయగలిగే శక్తి ఒక ఇంటిలో ఒక గృహిణికి, మహిళకే ఉందనేసి కూడా ఈ సమయం తెలియజేస్తూ మహిళా శక్తి ఎంత గొప్పదో మీకు తెలియజేస్తున్నాం.
ఇంతమంది మహిళల్ని, ఆడపిల్లల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది ప్రోగ్రాంలో. మీ అందరికీ తెలుసు, ఈ year theme accelerating action towards gender equality, rights, empowerment. మనకు ఒకటి గుర్తుంచుకోవాలి, మన విమెన్ రైట్స్ కోసము, జెండర్ ఈక్వాలిటీ కోసము, సమాన హక్కుల కోసము రాజా రామ్మోహన్ రాయ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, వీళ్ళందరూ కూడా ఫైట్ చేయడమే కాకుండా మహిళలు కూడా, సరోజిని నాయుడు గారు, అన్నీ Besant and Jyotirao Phule and Savitribai Phule, వీళ్ళందరూ కూడా ఫైట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడే నరసింహ యాదవ్ గారు చెప్తున్నారు, ప్రతి సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఒక సక్సెస్ఫుల్ విమెన్ ఉంటారనేసి. మనం గుర్తుంచుకోవాల్సింది, ఎందుకంటే అందరూ కూడా ఉద్యోగం చేస్తున్నాము, ఒక రంగంలో ఉన్నాం కాబట్టి ప్రతి సక్సెస్ఫుల్ విమెన్ వెనకాల కూడా ఒక మ్యాన్, ఒక పురుషుడు ఉంటారు. సో ఈ మహిళా దినోత్సవం రోజు మనం పురుషులను కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంత ఫ్రీగా, ఇంత హ్యాపీగా పని చేసుకోవాలంటే మన వెనకాల either father, husband or son support చేసే వాళ్ళు కంపల్సరీ ఉంటారు కాబట్టి మనం వాళ్ళని కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే సపోర్ట్ లేకోకుండా కూడా మహిళలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది, మన పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి, వాళ్ళు వాళ్ళని ప్రోత్సహించి చదువు కంప్లీట్ చేసుకొని పెళ్ళి అనే ప్రెషర్ లేకుండా చాలామంది ఆడపిల్లల పైన ఉన్నారు కాబట్టి మీ కాళ్ళపైన మీరు నిలబడేంత వరకు ఏదో ఒక రంగం చూస్ చేసుకుని ఆ గోల్ అచీవ్ చేసేంత వరకు మనం కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడే మనం డెసిషన్స్ తీసుకోగలుగుతాం, మన ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ మనకు ఆ పవర్ వస్తుంది. సో ఇక్కడున్న మహిళలు కూడా చెప్తున్నా, మీ పిల్లల్ని, ఆడపిల్లల్ని ప్రోత్సహించి చదువుకొని వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేంత వరకు మనం సపోర్ట్గా ఉండాల్సి ఉంటుంది.
ముందుగా అందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క జిల్లాలో, అంటే పెద్ద ఎత్తున అన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ చేస్తూ పెద్ద ఎత్తున నిర్వహించమని మాకు గడిచిన రెండు వారాల నుంచి కూడా దీని మీద ఫాలోఅప్ చేస్తున్నారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే ఈ కార్యక్రమం కేవలం ఒక కార్యక్రమమే కాకుండా దీని ద్వారా ప్రభుత్వం మహిళలకి ఎంత అంటే పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇస్తుంది. మహిళ మహిళలకి అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి చదువుకునే వాళ్ళ పిల్లల దగ్గర నుంచి పెన్షన్లు పొందే అంతవరకు వీళ్ళందరి కోసం ప్రభుత్వం ఏమేమి చేస్తుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియాల్సి ఉంది. ఇందాక కూడా చాలా చక్కగా పీడీ డిఆర్డిఏ గారు కానీ తర్వాత పీడీ ఐసిడిఎస్ కూడా ప్రభుత్వం ఏమేమి చేస్తుంది అనేది ఆల్రెడీ వివరించున్నారు. ముందుగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా ముప్పై ఏళ్ల క్రితం డ్వాక్రా సంఘాలని స్థాపించారు. ఇది ఒక విప్లవమనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు కూడా చాలా డ్వాక్రా సంఘ మహిళలందరూ ఇక్కడ ఉన్నారు. మనకి ఇందాక మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతూ అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే మహిళలకి ఆర్థిక స్వావలంబన వస్తేనే వాళ్ళు ఇంట్లో ఏదైతే వాళ్ళు సంపాదిస్తున్నారో దాని మీద వాళ్ళకే ఎట్లా ఖర్చు పెట్టాలనే వాళ్ళు ప్లానింగ్లో కానీ డెసిషన్ మేకింగ్లో కానీ వాళ్ళు ఉన్నప్పుడే ఆ కుటుంబం నిజంగా కొంచెం స్థిరీకరంగా ఉంటుంది. లేదంటే వాళ్ళకి మహిళలు ఓన్లీ కేవలం పని కోసమే, వంట కోసం, పిల్లల్ని చూసుకోవడం కోసం కేవలం దానికే పరిమితం అయితే మాత్రం ఆ కుటుంబం కూడా ముందుకెళ్ళలేదు. అందుకని డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్ళ పొదుపు సంఘాలు అంటాము చాలా మనం చాలా ఊర్లలో, వాటి ద్వారా పొదుపు చేసుకొని ఆ డబ్బుల్ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏంటి, దాని నుంచి ఏదన్నా అసెట్ బిల్డప్ చేసుకోవాలా, ఎట్లా ముందుకెళ్ళాలని ముప్పై ఏళ్ళలో ఇదంతా వన్ డే బై డే పడిన కష్టాలు, సంఘాలంతా పడిన కష్టాల వల్ల ఈరోజు ప్రపంచంలోనే ఒక అత్యంత పెద్ద నెట్వర్క్ ఏదంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు. ఇంతకంటే పెద్ద నెట్వర్క్ ఏది లేదు. ఇన్ఫ్యాక్ట్ వేరే రాష్ట్రాలకు కూడా మన మహిళా సంఘాలు వెళ్ళి ట్రైన్ చేస్తున్నాయి. వేరే రాష్ట్రాలకు వెళ్ళి మన వాళ్ళు వెళ్ళి ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా చాలా రాష్ట్రాలు గడిచిన పది పది పదిహేను ఏళ్లలోనే మొదలుపెట్టారు. మనము సుమారుగా ముప్పై సంవత్సరాలకు పైనుంచే మొదలుపెట్టాము. అదేవిధంగా మనకి ఈ ఇప్పుడు కొత్తగా లక్పతి దీదీలు అంటే గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు మహిళా సంఘాలు ఉన్నాయి, బాగానే ఉంది. దా దాంట్లో ఎంతమంది లక్షాధికారులు ఉన్నారు, ఎంతమంది పది లక్షలకు మించి ఆదాయం పొందుతున్నారు, ఇట్లాగా చూసుకొని కొంతమందిని గుర్తించి వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అట్లాగా అయ్యే విధంగా కూడా మనము చూసుకుంటున్నాం లఖ్పతి దీది కింద. అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ అని, స్త్రీనిధి అని ఇలా రకరకాల ప్రోగ్రాంల ద్వారా ఎన్-, ఎన్నో రుణాలు ఇచ్చి మహిళల్ని ప్రభుత్వము చాలా వరకు ఆదుకుంటుంది. దానివల్ల కుటుంబం కూడా కొంచెం స్టే స్టెబిలైజ్ అయ్యి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చి ఇది చాలా మిగతా కా-, మిగతా వాటికి కూడా చాలా పనికొస్తుంది.